నెట్టేసిందే బ్యాగ్ టెండర్ మీద అందుకే అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి లస్టిని కమ్మలాగా వన్మోర్ బ్యాగ్ కాదు నువ్వు మొన్నటి దాకా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ పూ ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి ఐ మోర్ అండ్ మో బుజ్జు కన్నా మనల్ని ఇంకా రానివ్వరు మనం ఇంటికెళ్ళి అరే నాకు ఇంట్లో ఉన్న ముగ్గుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడరా నువ్వు నా పేరు సంపు మై పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన భావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ ధన్యాక్ తెలిసిందనుకో స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా ఇక్కడ పిచ్చ చీపంటా ఎస్

హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉంది గుంట నేనొస్ నెనొస్ నెన ఆమే హి వీరసాల మల ఒనర్ వీరనా కోకే కండనవాడి கரண்ட் డార్లింగ్ స్వైప్ ఓకే వై ఓ మై గాడ్ షారుఖాన్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీరైజనా కోకే షీ ఐ హేట్ హి వై మరి చేతికి వాచ్ ఉంది మరి షీమేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు ఇదంతా కాదు నీడు నీకు నచ్చాడు చెప్పు నాకొకే బుక్ చేస్తా ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏంటి నా కోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టును ఇదిగో బొమ్మ ఏంట్రాసేది దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బాయా ఎత్తు నువ్వు పో చపా చి అనచనంకే ఎగ్జైట్ అయ్యాను పో నా పాకరా ఆ వంగేతెనా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కాసేపు పాడుకోపో నేను రోజు బొమ్మ వేసుకోవాలి రే ఏంటండి కోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పని ఉంటే నువ్వు పో బయటికి బయటకి రేల్ నువ్వు పోస్ట్ బయటకి వెనక పగిలింది లేవండి Ninja Hello girls. carrot <laughs> ముందు నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లల కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమన్

దేవుడు లేడు హే ఇ రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాట్ వాడికి తెలీదా కొంపదేసి వాడు తేడాగడ ఏంటి తినమ్మ ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడుందో చెప్పరా చెప్పు చూద్దాం చేస్తావా ట్రిగర్ నొక్కమంటావా ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్ కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి బీడ్ ఫొటోస్ కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడుందో బీడ్కే తెలియాలి నిజంగా నాకు మేడం అందుకే నిన్న నుండి ఫోటో పెట్టుకొని గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని ఒక్కరుస్తారంటే Catare il ah? No! Gormui! Git! Hey. No! Già no. basta! అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చెబుతావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దె ఇంపార్టెంట్ ఏ హె చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హె సరే హలో ఎవరో నేనే నీకినా అయితే ఏంటి అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని టూర్ కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా